అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలేంటి, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఎనిమిదవ తేదీ గురువారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరికి సంబంధించినటువంటి నిజ స్వరూపాలు బయటపడబోతున్నాయి తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. అదేవిధంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. అసలు ఎవరు నిజ స్వరూపాలు ఈరోజు బయటపడబోతున్నాయి, వాటి గురించి తెలిస్తే మీకు ఎటువంటి పరిణామాలు అనేటివి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా మీ ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల అంశాలు అనేటివి మీ జీవితంలో ఎదురవ్వబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున ఏవంటి ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా మనము వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి అంతకన్నా ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధనుసు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశ్యాధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలవారై ఉంటారు. కృషితో పట్టుదలతో అనేకమైనటువంటి విజయాలను సాధించాలనేటువంటి తపన కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీరు మానసికంగా ఎటువంటి సమస్యలు ఎదురైనప్పటికీ కూడాను వాటన్నిటిని కూడా పట్టుకొని నిలబడగలుగుతారు. అదేవిధంగా వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు కూడా చాలా ఎక్కువగానే చెప్పుకోవాలి. వీరు చిన్నప్పటి నుంచే అధికమైనటువంటి కుటుంబ బాధ్యతలను వీరికి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అయినప్పటికీ వాటన్నిటినీ కూడా అధిగమించుకొని వాటన్నిటినీ కూడా రాణించుకోగలుగుతారు. అదేవిధంగా వీరికి మధ్యస్థ వయసులో వీరికి అధికమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తి కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా ఈ రోజున మీరు దిన ఫలితాలు గమనించినట్లయితే సామాజిక జీవనం కోసం ఆరోగ్యం యొక్క ప్రాధాన్యత అయితే ఖచ్చితంగా వహించాలి. ఈరోజు మీకు మీ యొక్క మనసుకు బాగా దగ్గరైనటువంటి వారితో మీకు గొడవలు జరిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇటు విషయంలో మీరు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తను వహించాలి. దీనివల్ల మీరు మీ యొక్క న్యాయస్థానం మెట్లయితే ఎక్కవలసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తున్నాయి. దీనివల్ల మీరు కష్టపడి పనిచేసి సంపాదించినటువంటి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇకపోతే మీరు ఎవరితో అయితే కలిసి ఉంటున్నారో వారి పట్ల మీరు వారిని ఎంత సంతోషపరచడానికి ఎంత ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా వారు మాత్రం మీ పట్ల సంతోషంగా ఉండకపోవచ్చును. అనుకున్నటువంటి ఊహించినటువంటి కొత్త కొత్త పనులన్నీ నేర్చుకోవాలనుకుంటున్నట్లయితే మీ యొక్క అనుకున్నటువంటి మీ యొక్క దృక్పథ దృక్పథం అనేది చాలా గొప్పదని చెప్పుకోవాలి. ఈ ఈరో ఈరోజైతే మంచి నవలలు కానీ లేదంటే మంచి మంచి కళల కథల పుస్తకాలను కానీ మ్యాగజైన్లు కానీ చదువుతూ కాలాన్ని అయితే గడుపుతూ వస్తారు. ఇక వైవాహిక జీవితం అనేది గతంలో ఎన్నడూ కూడా లేనంత విధానంగా అద్భుతంగా మిమ్మల్ని ఈరోజు ఒక ఆశ్చర్యంలో ముంచబోతుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకునేందుకు ఆకుపచ్చని గడ్డిపైన చెప్పులు లేకుండా నడవనన్నది మీకు ఎంతో అద్భుతాలను చూపిస్తుంది. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక మరీ ముఖ్యంగా గమనించినట్లయితే ఈ రోజున మీ యొక్క జీవితంలో మీ కుటుంబ సభ్యులతో ఎంతో నాణ్యమైనటువంటి సమయాన్ని గడిపేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క కుటుంబ సభ్యులతో బయటకు వెళ్ళి వినోదాన్ని కలిగించేటువంటి అవకాశాలు కూడా మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. అదేవిధంగా మరికొంతమంది బంధుమిత్రులతో కలిసి విహారయాత్రకు వెళ్ళేటువంటి అవకాశాలు, ప్రయాణాలు కూడా నిశ్చయం చేసుకునేటువంటి అవకాశం మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇక అదేవిధంగా ఈ రోజున ఈ రాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారైతే మీ యొక్క ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్ళను ఎదుర్కొనేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదివరకు మీ జీవితంలో ఎవరినైతే నమ్ముతూ వస్తున్నారో, అంటే మీరు కార్యాలయాల్లో ఎవరైతే నమ్ముతూ వస్తున్నారో వారి యొక్క నిజ స్వరూపాలు బయటపడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులని ఎవరైతే చాలా కాలంగా మభ్య పెడుతూ వస్తున్నారో, మీ ముందు మంచిగా నటిస్తూ వారి యొక్క భావాలను వ్యక్తం చేస్తున్నారు, వారి యొక్క నిజ స్వరూపాలు అనేటివి మీకు ఈరోజు తెలియనున్నాయి. ఈరోజు మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి ఒక సంఘటనపై మీకు వారి గురించి వారు మంచి వ్యక్తులా, లేదంటే మీ యొక్క మంచిని కోరుకునేవారా, మీ యొక్క చెడును కోరుకునేవారా అనేటువంటి ఒక మంచి క్లారిటీ అనేది ఈ రోజున రానుంది. వారి గురించి అయితే ఒక నిజ స్వరూపం అనేది తెలిసి, అంటే వారి గురించి ఒక మీకు ఒక క్లారిటీ అనేది వచ్చి వారి యొక్క నిజ స్వరూపాలను మీకు పూర్తిగా అర్థం కాబోతున్నాయి. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందిన వారి వ్యాపారస్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో మరికొన్ని మెలకువలు అయితే మీరు తెలుసుకోబోతున్నారు. వ్యాపార భాగస్వాములను ఎంపిక చేసుకున్నటువంటి విషయంలో మీకైతే తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా వహించాలి. ఎందుకంటే ఈరోజు మీరు ఎంపిక చేసుకున్నటువంటి భాగస్వాముల విషయంలో అప్రమత్తంగా లేకపోతే మీ యొక్క భవిష్యత్తులో అది యొక్క మీ వ్యాపార జీవితంపై ప్రతికూలమైనటువంటి ప్రభావాలను చూపుతుంది. కాబట్టి ఈ అంశంలో మీరైతే తగినటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక అదే విధానంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే నూతనంగా ఉద్యోగాలు జాయిన్ అయ్యి ఉన్నారో పని ఒత్తిడి అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ఆ యొక్క పనిలో మీరు మాత్రం నిరాశ చెందకుండా మీరు ముందుకు కొనసాగితే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మంచి పొజిషన్లకు మీరు చేరుతారు. అదే అలాగే మెలకువలు నేర్చుకుంటారు. మీ తోటి ఉద్యోగస్తులు సఖ్యతగా ఉండి వారి యొక్క మద్దతులో మీ యొక్క ప్రతి పనిని కూడా సక్రమంగా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. పై అధికారుల ప్రశంసలు కూడా మీరు దక్కించుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క మధ్యకాలంలో ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారో వారందరికీ కూడా దానికి సంబంధించినటువంటి ఒక మంచి అప్డేట్ న్యూస్ని కూడా రిసీవ్ చేసుకున్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా అదేవిధంగా మీకు మీరుగా మరింత ఆశావాగా దృక్పథం వైపుకి మీ యొక్క మనసు అనేది మోటివేట్ చేసుకుంటూ ముందుకు సాగండి. అది మీలో ఉన్నటువంటి విశ్వాసాన్ని, సరళతను పెంచుతుంది. కానీ అదే సమయంలో మీలో ఉన్నటువంటి ఒక వ్యతిరేక భావోద్వేగం అయితే భయం అనేది మీపై మీకే అసహ్యత, ఈర్ష్య, పగ, ద్వేషం వంటివి వాటిని మీ నుండి మీకు కానీ తీసివేసుకోవడానికి అయితే మీరు మీ యొక్క మనసును సిద్ధపరచుకోవాలి. ఇక అదేవిధంగా చిరకాలంగా వసూలు అవ్వనటువంటి బాకీలన్నీ కూడా వసూలు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి అనేది మీకు ఖచ్చితంగా మెరుగుపడుతుంది. కొత్త ఆలోచన నిర్మాణాత్మకంగా ఉంటాయండి. అదేవిధంగా మీ ప్రియమైన వారి సహకారం లేకపోతే మీరు అంతా కూడా ఖాళీగా ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు, పథకాలు కదిలి ఒక మంచి ఫైనల్గా అంటే ఒక మంచి షెట్కి అంటే పూర్తిగా ఒక విజయవంతంలోకి తీసుకువెళ్తారు. ఇక రాశిలో ఉన్నటువంటి వివాహితులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పనులను పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడడానికి, అదేవిధంగా ఫోన్లో కాలక్షేపం చేయడానికి ఇష్టపడుతుంటారు. ఇక మీ యొక్క బంధువులు మీతో వైవాహిక జీవితపు ఆనందాన్ని కొన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టవచ్చును. ఇక మిగిలిన అంశాలు చూస్తే ఈరోజు మీ యొక్క ఎనర్జీ స్థాయి అనేది అధికంగానే ఉంటుందండి. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల తప్పకుండా మీకైతే కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సమావేశం మీకు ఆకర్షణీయమైనటువంటి ప్రముఖ స్థానాల్లో అయితే కలిగిస్తాయి. ఇక అదేవిధంగా ఎవరైతే సంతానం కోసం ఈ యొక్క రాశికి చెందిన వారు ఎదురు చూస్తూ ఉన్నారో వారికైతే ఒక మంచి శుభవార్త అయితే అది చేరువలోనే అందనుంది. ఇకపోతే మీరు పనిచేసేటువంటి ప్రదేశంలో మీకు పోటీ రావడం వలన మీరు మీ యొక్క పనిలో తీరిక అనేది ఉండదు. ఇక ఈరోజు మీ యొక్క సమయాన్ని అంతా కూడా అనవసరంగా ముఖ్యం కాని పనుల కోసం అయితే సమయాన్ని గడుపుతూ ఉంటారండి. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసేటువంటి రోజు అనేది అని చెప్పుకోవాలి. మీకు మీ యొక్క జీవిత భాగస్వామితో ఒక మంచి టైం అనేది ఈరోజు గడపడానికి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి అండి. ఈరోజు అయితే చాలా వరకు ఈ యొక్క రాశికి చెందిన వారికి ఎన్నో ప్రతికూలమైన అంశాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇక అదేవిధంగా శివనామస్మరణ అసలు మరవకండి. ఇక అదేవిధంగా రాశికి చెందినటువంటి వారు ఎవరైతే వ్యాపార పని జీవితాన్ని మెరుగు పొందించడం కోసం రావి చెట్టు దగ్గర పదకొండు సార్లు ప్రదక్షిణలు మరియు అదేవిధంగా రావి చెట్టు యొక్క మూలంలో నాగ పడగను ఉంచితే కనుక మీ యొక్క అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఖచ్చితంగా చూడగలుగుతారు. ఇక అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, శంకర్ మోచన అష్టకం మరియు రామసూక్తిని పఠించండి. ఖచ్చితంగా మీ యొక్క కుటుంబ జీవితంలో మరింత పవిత్రత అనేది నెలకొంటుంది.
ఇక ధనుసు రాశి వారిని ఎదుటి వ్యక్తుల్ని ప్రశ్నించే తెలివితేటలను అయితే వీరైతే కలిగి ఉంటారని మనం చెప్పుకోవచ్చు. అలాగే రాశి వారు ఇష్టమున్న పనిని మాత్రమే చేస్తారు. తమకు ఇష్టం లేని పనిని అస్సలు చేయరు. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి అయితే ఎన్నో మంచి లక్షణాలు అయితే అనేటివి వీరికి ఉంటాయండి. ఇక ఈ ధనుసు రాశి వారికి సమయానుకూలంగా మాట్లాడే నేర్పరి కూడా వీరికి కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారికి అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి వీరు కోరుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉండాలి, అందులో నేను ఉండాలని చెప్పేసి భావన అనేది వీరిలో అధికంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి అయితే ఈ సమయంలో అయితే చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎందుకంటే వారి యొక్క గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇక ఈ సమయంలో అయితే వీరికి చాలా చాలా బాగా కలిసి రాబోతుందని మనం చెప్పుకోవచ్చు. వీరికి మట్టి పట్టుకున్నా కూడా మాణిక్యం అవుతుంది. మధ్యాహ్నం రెండు తర్వాత వీరి ఇంట్లోకి జరిగేది ఇదే. కాబట్టి వీరికి గురుగ్రహం ప్రభావం చాలా వరకు కూడా ఎక్కువగా ఉండబోతుంది. గురువు వీరికి ఉపయోగించబోతున్నాడు. ఏ పని చేసినా కూడా గురు బలంతో మీరు చక్కటి పనులన్నీ సకాలంలో వీరు పూర్తి చేసుకుంటారు. ఇక.